Nellore జిల్లా సీతారామపురం మండలం మహత్మగాంధి జాతీయ ఉపాధి హామీ పధకానికి సంబంధించి 14వ సామాజిక తనిఖీ ప్రజావేదికలో బట్టబయలైన అవినీతి. ఏపీఓ, ముగ్గురు టీఏలు, ఇద్దరు సీఓలు, 7 మంది ఎఫ్ఏలు సస్పెండ్. 30.52 లక్షల రికవరీకి ఆదేశం.
అండ్ మన ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించిన మాన్యువల్ వర్క్స్ ఇక్కడ మెయిన్గా నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏమంటే, ఆడిట్ టైంలో కానీ, ఇంతకుముందు వెరిఫికేషన్కి వచ్చినప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ కానీ, ఈ టీమ్స్లో జరిగిన వెరిఫికేషన్ వరకు నాకున్న ఇప్పుడు రికార్డెడ్ ఎవిడెన్స్ కానీ ఏమంటే, వర్క్ డీవియేషన్ చాలా ఉందండి. మెజర్మెంట్ డీవియేషన్స్ చాలా ఉన్నాయి. That public కూడా తక్కువ పని చేయడం అంటే వాళ్ళకి మనం అవగాహన కల్పించాలి. పని ఇంత చేస్తే ఇంత డబ్బులు వస్తుంది అని అవగాహన కల్పించి మనం పని చేయించాల్సిన బాధ్యత టీఏల పైన, ఎఫ్ఏల పైన ఉంది, ఏపీఓ పైన, మొత్తం స్టాఫ్ పైన. కానీ ఆ విధంగా అయితే ఇక్కడ జరగలేదు. ఎందుకంటే హార్డ్ సాయిల్ అంటున్నారు. హార్డ్ సాయిల్ అయినా కనీసం మన వర్షాలు వచ్చినప్పుడైనా మెత్తగా ఉంటుంది. ఆ టైంలోనే మనం పని చేయించుకోవాలి, వర్షాల తర్వాత కానీ అప్పుడు కానీ. ఆ రీజన్ పెట్టి మనం మన మెజర్మెంట్స్ ప్రకారం పేమెంట్ ఇవ్వాలని ఉంది, కానీ వర్కర్స్ అటెండ్ అయినంత మాత్రం పేమెంట్ చేయాలని ఎక్కడా రూల్ లేదు. కాబట్టి ఈ మెజర్మెంట్ డీవియేషన్స్కి పూర్తిగా బాధ్యత వహించాల్సింది ఈసీ అండ్ టీఏస్ అండి. అట్లాగే మస్టర్స్లో డూప్లికేట్ జాబ్ కార్డ్స్, ఎందుకంటే మనం శానిటేషన్ ఆఫ్ జాబ్ కార్డ్స్ కిందకి కోసమని నవంబర్ డిసెంబర్లో మనము ఒక డ్రైవ్ చేయించి ప్రతి గ్రామ పంచాయతీలోనూ కూడా ఒకే ఇంట్లో, అంటే 100 రోజులే మనం పని ఇస్తాం కాబట్టి 100 రోజులు దాటి పని యాజ్ పర్ 100 రోజులు ఉపాధి హామీ అనేది 100 రోజులు అంటే అన్ సీజన్లో రైతులు పని లేనప్పుడు వాళ్ళు పని లేకుండా వాళ్ళకి ఆదాయం లేకుండా ఉంటుంది కాబట్టి ఈ పని ఇస్తాం. ఆ విధంగా కాకుండా 100 రోజుల కంటే కొంతమందికే 100 రోజుల కంటే ఎక్కువగా ఇవ్వడం అనేది నేరం. 100 డేస్ కంటే ఎక్కువ అంటే ఆ ఇంట్లో 2 జాబ్ కార్డులు ఇవ్వడం, 3 జాబ్ కార్డులు ఇవ్వడం అనేది గుర్తించడం జరిగింది. అవంతా కూడా రికవరీ పెట్టడం జరిగిందండి. ఎందుకంటే ఇది తెలిసే ఎఫ్ఏకి తెలుసు ఆ ఇంట్లో 2 కార్డ్స్ ఎందుకున్నాయి అనేది. అట్లా ఇవ్వడం అనేది జరగకూడదు. ప్లస్ దీనిపైన మనము వెరిఫికేషన్ చేయించాము. వెరిఫికేషన్ చేసినప్పటికీ కూడా ఈ కార్డ్స్ ఇప్పటివరకు కూడా పోతున్నాయంటే అది పూర్తిగా ఏపీఓ ఏపీఎస్ నిర్లక్ష్యం అండి. ఫీల్డ్ లెవెల్లో డోర్ టు డోర్ వెరిఫై చేసి ఎక్స్ట్రా జాబ్ కార్డ్స్ ఏమన్నా ఉన్నాయంటే వెంటనే కూడా డిలీట్ చేయాల్సిందిగా మనం 3 మంత్స్ దీని మీద వెరిఫికేషన్ చేసాం. ఇక్కడ కొన్ని పంచాయతీల్లో ఎక్కువగా ఈ డబుల్ జాబ్ కార్డ్స్, ఒకే ఇంట్లో 3 జాబ్ కార్డ్స్ అట్లాంటివి రావడం జరిగింది. ఆ జాబ్ కార్డ్స్ని ఇప్పుడు వెంటనే డిలీట్ చేసి ఒకే కార్డులో ఒక కుటుంబాన్ని యాడ్ చేయమని చెప్పడం కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. ఈ రికార్డ్స్ పరంగా చూస్తే అసలు ఫీల్డ్ అసిస్టెంట్స్ కానీ, టీఏలు కానీ, సిఓలు కానీ, సిఓ అనేవాడు అకౌంటెంట్, రికార్డ్ మెయింటెనెన్స్ అనేది రికార్డ్స్ ఆడిట్ టీమ్కి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు రికార్డ్ వెరిఫై చేసుకుని ఒకసారి చెక్ చేసుకుని ఇస్తాం. అట్లాంటి వెరిఫికేషన్ అనేది జరగలేదు. పూర్తిగా నిర్లక్ష్యం అండి. ఏపీఓ నుంచి సిఓ వరకు కూడా, టీఎల్ కానీ రికార్డ్ ఎఫ్ఎల్ కూడా ఈవెన్ వర్క్ జరుగుతున్నప్పుడు ఫొటోస్, ఎందుకంటే డైలీ మనం ఫొటోస్ తీస్తాము, అప్లోడ్ చేస్తాము. అదేవిధంగా ఎస్టిమేట్ వేసినప్పుడే ముందు ఫీల్డ్ ఏముందనేది ఫోటో తీస్తాము, వర్క్ జరుగుతున్నప్పుడు ఫోటో, కంప్లీట్ అయినప్పుడు ఫోటో పెట్టాల్సిన అవసరం బాధ్యత వీళ్ళపైన ఉంది. అది కూడా పెట్టలేదు. దీనికి పూర్తిగా నిర్లక్ష్యం ఈ యొక్క స్టాఫ్ అందరిపైన ఉంది. ఇది ఫ్యూచర్లో జరగకూడదంటే జరగకూడదు. ఈ విధంగా జరగడానికి కూడా ప్రతి పంచాయతీలోని కూడా అవేర్నెస్ మీటింగు, బేస్ సీకర్స్తో కూడా ఒక మీటింగ్ ప్రతి గ్రామంలోని కూడా ఈ విధంగా కొలతల ప్రకారమే పని ఇవ్వడం జరుగుతుంది, అటెండెన్స్ వేస్తేనే పని ఇవ్వరు అనేది ఒక అవగాహన కల్పించి ఎంత కొలత వస్తుందో దానికి 300 రూపాయలకి వాళ్ళ దగ్గర వర్క్ టర్న్అవుట్ చేయించుకోవాల్సిన బాధ్యత పూర్తిగా టెక్నికల్ అసిస్టెంట్స్ ఎఫ్ఎల్ పైన, ఏపీఓ పైన ఉందండి. కాబట్టి దీనికి పర్యవసానంగా నెక్స్ట్ ఒక 15 డేస్లో ఈ అన్ని గ్రామ పంచాయతీల్లోని కూడా గ్రామ సభలు జరిపించి పంచాయతీ సెక్రటరీ కానీ వేస్ట్ సీకర్స్ ద్వారా technical assistants, field assistants, APO ఈ యొక్క అవేర్నెస్ అయితే కల్పించాల్సిన బాధ్యత ఉంది అని నాకు ఈ యొక్క ఆడిట్ ద్వారా పూర్తి అవగాహన అనిపించింది. కాబట్టి ఇది చేయిస్తామండి. ఈ ఆడిట్లో ఇప్పటివరకు వీళ్ళు చేసిన మెజర్మెంట్ డీవియేషన్స్ కానీ, ఈ డూప్లికేట్ జాబ్ కార్డ్స్ కానీ, రికార్డ్స్ మెయింటెనెన్స్లో సరిగా రికార్డ్ మెయింటైన్ చేయకపోవడం వల్ల మొత్తం టీఏలు, ఈసీ, ఏపీఓ ని సస్పెండ్ చేస్తున్నారండి. అట్లే ఎఫ్ఎస్ డూప్లికేట్ జాబ్ కార్డ్స్ విపరీతంగా, అసలు డూప్లికేట్ జాబ్ కార్డ్స్ అనే కాదు, అసలు ఫైలింగ్లో పూర్తి బాధ్యత వహించాల్సింది గ్రామ పంచాయతీకి సంబంధించి ఫీల్డ్ అసిస్టెంట్స్. వర్క్ ఫైల్ అనేది, వర్క్ ఫైల్లో పూర్తి సమాచారం, ఎందుకంటే రిజల్యూషన్ లేనిది ఏ వర్క్ కూడా శాంక్షన్ చేయబడరు, పంపించలేరు వీళ్ళు నాకు. మేము కూడా కలెక్టర్ గారు శాంక్షన్ తీసుకోలేము. కానీ అసలు అవి ఫైలింగ్లో పెట్టడానికి కూడా వీళ్ళు అంత నిర్లక్ష్యం వహించారు. దాని పరంగా చూస్తే ఒక 8 మంది ఫీల్డ్ అసిస్టెంట్స్ని కూడా సస్పెండ్ చేయడం జరిగిందండి. రికవరీకి 30,52,000 రికవరీకి ఆదేశించడం జరిగింది. ఇందులో 3,71,000 పిఆర్ డిపార్ట్మెంట్ది. ఇవి రెండు కూడా కన్సర్న్ వాళ్ళకి రికవరీకి ఆదేశించడం జరిగింది. 1,71,000, 1,80,000.
టీఏ, ఈసీ, ఏపీఓ ముగ్గురు, 8 మంది ఫీల్డ్ అసిస్టెంట్.
6 ఫీల్డ్ అసిస్టెంట్స్ అండి. ఒక ఏపీఓ, ఇద్దరు టీఏలా, ముగ్గురు టీఏలు వస్తున్నారు,
8 అన్నారు.
ముగ్గురు టీఏలు, ఇద్దరు కంప్యూటర్ ఆపరేటర్స్, ఒక ఏపీఓ, ఈసీ.
ముగ్గురు టీఏ, ఒక ఈసీ.
FL madam.
ఆరుగురు.
ముగ్గురికి ఓన్లీ 7 మంది.
ఇక్కడ చాలా చాలా.
వాళ్ళు
తిన్నావా?
లైవ్ కొత్త అయినా మేడం, కొత్త ఫీల్డ్ అసిస్టెంట్ మేడం.
కాంపౌండ్ పోకపోయారా?
ఇదే సింగిరెడ్డి
ఫారం పాండ్ కూడా ఉంది మేడం, అది కూడా ఉంది. నెక్స్ట్ వస్తుంది అది కూడా.
సిహెచ్
హార్టికల్చర్ ఉంది, ఫారం పాండ్ ఉంది, బౌండరీ టెన్షన్ మూడు ఉన్నాయి మేడం. ఇది
మూడు బాగుంది సార్.
రింగ్ ట్రెంచెస్ కూడా.
79, 40, 79, 45.
ఉన్న బౌండరీ టెన్షన్ ఉంచుకోలేదు మేడం. ఇంకా అందులో అక్కడ హార్డ్ సాయిల్ అయ్యేసరికి 0.3 కన్నా ఎక్కువ చేయడానికి కాదు మేడం. చాలా హార్డ్ సాయిల్ మేడం అది. 0.3 కన్నా ఎక్కువ డెప్త్ చేయడానికి కూడా వీలు కాదు మేడం.
30 చెప్తే 30.
30 వర్క్ డివిజన్ మేడం. ఇది కూడా డగౌట్ ఫండ్ 46% ఉంది మేడం.
2,000 రూపాయలు ఫైన్.
30, 31 కూడా వర్క్ డివిజన్ మేడం.
61, 26 వచ్చేసి ఒక్కడికే.
డగౌట్ ఫండ్స్ ఇవి కూడా.
2,000 పైన వాడు ముగ్గురు
ముగ్గురికి వెంకటేశ్వర్లు, వినయ్, సుభాష్.
మెజర్మెంట్
6,126.
బాగా డెప్త్ అయిపోయింది మేడం.
శాలరీ ఇస్తున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ బెంగళూరులో ఉన్న శాలరీ ఇస్తున్నారు.
ఇది ఎందుకంటే ఫీల్డ్ అసిస్టెంట్స్ సత్యనారాయణ వాళ్ళందరూ
ఐదు మంది.
ఆరు వచ్చి లారీ వచ్చి సత్యనారాయణ
వైట్ పేపర్ మీద రాయి.
మీలో ఉంది.
వెయ్యి కొంచెం వైట్ పేపర్.
32.